అందరికీ ధన్యవాదాలు ఈ రోజున గౌరవరం గ్రామంలో హోలరమ్మ జాతర సందర్భంగా మనందరికీ అన్నం పెట్టినటువంటి ఆవులు మన వ్యవసాయదారులకి నిలయమైనటువంటి గోమాతల యొక్క కీర్తి ప్రతాకాన్ని గోమాతల ద్వారా వచ్చినటువంటి గోవుల యొక్క సంతతికి సంబంధించినటువంటి ఎద్దులని బదర్ బల ప్రదర్శన చేయడం ఆనవాయితీగా వచ్చినటువంటి సందర్భం మన శక్తియుక్తులు మన జాతి యొక్క గిత్తలు మన జాతి యొక్క ఎద్దులు ఎలా ఉంటాయనేది ప్రదర్శించే దాంట్లో భాగంగా వాటి శక్తిని తెలియజేసేందుకు బండలాగే కార్యక్రమాన్ని రైతు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేయటం ఈ కార్యక్రమంలో పాల్గొనటం ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు రైతు సోదరులకు సంబంధించినటువంటి ఎద్దుల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల సమక్షంలో ఈ రోజున బండలాగే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు సంబంధించిన బండలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎద్దులకు సంబంధించిన యజమానులందరినీ కూడా అభినందిస్తూ అంతరించిపోతున్నటువంటి మన ఎద్దులని ఒకప్పుడు మనకు అన్నం పెట్టడానికి పొలాన్ని దున్ని మనకు పంట పండించి ఆ ఎరువు వాటి పేడనే ఎరువుగా మార్చి మనకు శక్తినిచ్చి మనకి ఈ రోజున ఈ స్థాయికి ఎదగడానికి అన్నదాతకు అండగా నిలిచిన ఆవుల యొక్క సంతతి యొక్క గొప్పతనాన్ని ప్రజలను మర్చిపోకుండా ఈ రోజు కూడా ప్రజల ముందుకి ఎద్ధులను తీసుకొచ్చి ప్రదర్శించిస్తున్నందుకు ఈ రోజు పదకొండు టీములు ప్రదర్శిస్తే పదకొండు టీముల వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ గెలుపు ఓటములు కాదు తమ యొక్క శక్తిని తమ యొక్క ఎద్దుల యొక్క గొప్పతనాన్ని తీర్చడానికి ఈ రోజు గౌరవరం ప్రాంతానికి రావటం ఇక్కడ వేలాది మందిగా రైతు సోదరులు ఇక్కడ విచ్చేసి ఆనందంగా తిలకించే ఎద్దుల యొక్క గొప్పతనం మన పూర్వీ ఈ రోజు ట్రాక్టర్లతోనూ ఇతర యంత్రాలతో పొలాలు దున్నించుకుంటుంటే మన పూర్వీకుల ఎద్దుల యొక్క వల్లనే ఇన్ని లక్షల ఎకరాలను పంటలు పండించారంటే ఆ ఎద్దుల యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మన రైతు సోదరులందరూ కూడా తెలుసుకోవడం జరిగింది వాటి యొక్క బలాన్ని వాటి యొక్క శక్తిని కూడా ఈ రోజు మనం అందరం కూడా చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులైనటువంటి గౌరవరం నాయకులు అందరిని కూడా పేరు పేరును అభినందిస్తున్నా ఇక్కడ జంతువులను హింసించడం కంటే కూడా జంతువు యొక్క బలాన్ని ప్రజలకు తెలియజేసేందుకే ఈ బండలాగే కార్యక్రమం దీంట్లో పాల్గొన్న ప్రజానికానికి ముఖ్యంగా ఎద్దులకు సంబంధించిన యాజమాన్యానికి ఈ రోజు నిర్వహించినటువంటి గౌరవరం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యంగా వీటిని ప్రోత్సహించడానికి ఆర్థికంగా కూడుకున్నటువంటి సంఘటన కాబట్టి దీనికి అన్న వెంకట్రామరెడ్డి గారి కుమారుడు అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు ముందుకొచ్చి వాటి అందరికీ బహుమతులు ప్రదానం చేసి రైతు బిడ్డ అనిపించుకున్నందుకు సుధాకర్ని వాళ్ళ కుటుంబాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇది ఒక మంచి సాంప్రదాయ నాంది పలికిన గౌరవరం నాయకులందరినీ కూడా అభినందిస్తున్నా ధన్యవాదాలు